చెప్పండి చెప్పండి ఎవరు? ఒకసారి అక్కడ వాళ్ళని అడుగు, ఇందాక ఉందన్నారు.
మేడం గారు ఒకసారి మేడం గారు మేడం గారు మేడం గారు ఒకసారి మేడం గారు.
ఈరోజు పాలకోడేరు మండలం గొరగనమూడి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి విచ్చేసిన మన స్పీకర్, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి, అలాగే మన మండల ప్రెసిడెంట్లకి, తెలుగుదేశం కార్యకర్తలకి, తెలుగుదేశం నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు సుమారు పది లక్షల రూపాయలతో కొత్త కాలనీలోని రెండు సీసీ రోడ్లు మన ఎన్ఆర్జిఎస్ నిధుల్లో మన కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఇవ్వడం మూలాన్ని మనం ఈ రోజునే రెండు రోడ్లు వేసి రెండు రోడ్లు ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకొక రోడ్డు పోతురాజు రోడ్డు గారిది ఎంపీపీ నిధుల ద్వారా, ఎంపీ మండల ప్రెసిడెంట్ గారు ఇచ్చిన నిధుల ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు ఆ రోడ్డుకి ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగినది. అలాగే మన గత ప్రభుత్వంలో మన ఎంపీ గారు, అప్పుడు ఎంపీ గారు ఉండాల్సింది రఘురామకృష్ణరాజు గారు మన ఊరి మీద ప్రేమతోటి పదమూడు లక్షల రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది. ఆ పదమూడు లక్షల రూపాయలు కూడా పదపేటలో ఏదైతే పూర్వం పదపాట ఉందో ఆ పదమూడు లక్షలు అక్కడ సీసీ రోడ్లు కూడా రెండు మూడు రోజుల్లో వర్కులు మొదలు పెడుతున్నాం. మన ఈ గవర్నమెంట్ వచ్చాక పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి మనకి ఎమ్మెల్యే గారి సహకారం, అలాగే గ్రామస్తుల సహకారంతో మనందరం చేసుకుని ఇలాగే ముందుకు వెళ్తా ఉంటే ఉన్న సమస్యలన్నీ తీర్చుకోవచ్చు. దానికి గ్రామస్తులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, పార్టీ కార్యకర్తలకి, అలాగే బీజేపీ నాయకులకి, బీజేపీ కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, జనసేన నాయకులకి అందరికీ ఆ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.